ఏమై ఉంటుంది ఆ పక్షి? ఆ పక్షిని ఏమంటారు అంటే పక్షి రాజు అంటారు. ఏమంటారు? పక్షి రాజు అంటారు, డేగ అంటారు, గ్రద్ద అంటారు. పక్షి రాజు. దేవుడు తన్ను తాను పక్షి రాజుగా పోల్చుకున్నాడు. దేవుని పిల్లలమైన మనము పక్షి రాజులు వంటి వాళ్ళం, బాతులం కాదు. బాతులు గింజలకు ఆశపడతాయి, పక్షిరాజు పిల్లలు పక్షిరాజు కోసం ఆశపడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం 40వ అధ్యాయం, యెషయా గ్రంథము 40వ అధ్యాయం, మీకందరికీ తెలిసినటువంటి వచనం చదువుతారా ఎవరైనా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా. నూతన బలం పొందుతారు. హల్లెలూయా. ఎవరి కోసం ఎదురు చూసేవాళ్ళు? యెహోవా ఇచ్చే గింజల కోసమా, యెహోవా కోసమా? హల్లెలూయా. ఎవరి కోసం? నాకు ఇంకా వినపడలా. ఎవరి కోసం? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. ఆయన ఇచ్చే గింజల కోసం ఎదురు చూసేవాళ్ళు కాదు. కీరకాయల కోసము, ఉల్లిపాయల కోసము, తెల్లగడ్డల కోసం చూసేవాళ్ళు కాదు. అలాంటి బాతు బతుకులు ఎంతసేపు గొనిగే బతుకులు, సనుగే బతుకులుగా ఉంటాయి.